అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వెల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
అమ్మ మనం దుఃఖపడ్డా ఆమె దుఃఖపడేది, మనం బాధపడ్డా ఆమె బాధపడేది. అట్లా అమ్మ కోపగించుకున్న సందర్భాలు కానీ, అమ్మ దుఃఖించిన సందర్భాలు కానీ ఏమన్నా మీరు?
నేను ఎప్పుడు అనేదాన్ని, ఆ పేషెంట్స్కి అవుట్ పేషెంట్ టికెట్ అనేది ఒక రికార్డ్ అండి, గవర్నమెంట్ రికార్డ్. అది పారేసుకుని వచ్చేవాడు. అరే ఇన్ని పరీక్షలు చేయించి అన్ని వాల్యుబుల్గా దాని మీద ముఖ్యమైనటువంటి విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది పారేసుకొస్తారు ఏమిటరా అని నాకు భలే బాధగా ఉండేదండి.
తర్వాత చాలా చాలా అనుభవాలు అట్లా మీకేమన్నా అతీతమైన శక్తులు అమ్మ దగ్గర ఉన్నాయి అని ఎప్పుడన్నా అనిపించిందా?
అమ్మ ఏదో పేపర్ అడిగింది, ఆ కాగితం చిన్న పర్సులోంచి తీశాను, తీస్తే అది చినిగిపోయింది. నన్ను చూసి రూపాయి నోటు అయితే ఇలాగే చించుతావా, 10 రూపాయల నోటు అయితే ఇలాగే చించుతావా అని. అప్పటి నుంచి ఏంటంటే ఈవిడ అనుక్షణం మనతో ఉంటుంది, మనలో ఉంటుంది, మనమై ఉంటుంది.
ఈ దసరా పూజల్లో కూడా అమ్మ అట్లాంటి సన్నివేశాలు మనకు కనిపిస్తూ ఉన్నది.
చైతన్యంతో చలనం లేకుండా స్థాణమే నమః అన్నట్టుగా. స్థాణమే నమః అంటే జీవం ఉంది అక్కడ, జీవం లేదని కాదు అర్థం, కానీ స్తబ్దంగా ఉందన్నమాట, స్టాటిక్ ఎనర్జీ అని అనిపించేదండి నాకు.
నమస్కారం జ్యోత్స్న గారు.
నమస్తే అన్నయ్య.
మీరు Jillellamudi కి చాలా ఒక 50-54 సంవత్సరాలకు పూర్వమే మీ కుటుంబం వచ్చిన వారు. మరి అటు పోతుకూచివారు కానివ్వండి, పుట్టింటి వారు కానివ్వండి, ఇటు మాతామహస్థానంలోని గొల్లపూడి వారు కానివ్వండి, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యమంలో పాల్గొని ఆయన చాలా ప్రసిద్ధి వహించినటువంటి గొల్లపూడి సీతారామశాస్త్రి గారు కానివ్వండి, మీ కుటుంబాన్ని గురించి, ఆ చరిత్రను గురించి సూక్ష్మంగా చెప్పండి.
మా పితామహులు పోతుకూచి వెంకటరమణయ్య గారు, మాతామహులు గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు, అంటే స్వామి సీతారాం వినయాశ్రమం. వారికి మా అమ్మ ప్రథమ పుత్రికా సంతానం, ఆవిడకు నేను ప్రథమ పుత్రికని. మేము 6 మంది మా అప్పచెల్లెళ్ళం. ఇప్పటికి నలుగురు అన్నదమ్ములు గతించి ఒక సోదరి కూడా గతించి 5గురు సంతానం. సాగరం గారి పిల్లలు అంటే 10 మంది 5 అయినాం ఇప్పుడు. ఇక్కడ మేము 1958-57లో Jillellamudi రావడం ప్రారంభించాం. కొద్ది రోజులు వస్తూ పోతూ ఉండేవాళ్ళం. అప్పుడు నేను అనుకునేదాన్ని, మాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్లనే మేము భోజనం కోసమే ఆమె దగ్గరికి వెళ్ళాము అని అనుకునేవాళ్ళం. అలా 1959వ సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు సకుటుంబంగా అందరం Jillellamudi బాపట్ల నుంచి Jillellamudi మకా మార్చడం జరిగింది. అప్పుడు నేను జస్ట్ అదే ప్రథమ సంవత్సరం MBBS చదువుతున్నాను. ఆ సంవత్సరం మేము అక్కడికి వచ్చామన్నమాట.
ఆ సంవత్సరం అంటే మీకు సుమారుగా 15 ఏళ్ళు 16 ఏళ్ళు లో సమయంలో Jillellamudi వెళ్ళారు.
16-17 సంవత్సరాల వయసు. ఇప్పుడు నాకు 70 సంవత్సరాల వయసు నాకు.
అవును, బాగుంది. మీరు చదువుకు కానివ్వండి, మీ నాన్నగారు, మీ అమ్మ, మీ చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడ చదువుకోవటం జరిగింది, మరి వృద్ధిలోకి రావటం జరిగింది. దానికి మీ ఆర్థిక పరిస్థితుల వల్ల మీరు వెళ్ళినప్పటికీ కూడా అమ్మ మిమ్మల్ని ఎట్లా చూచింది?
అంటే మాకు ఏ కష్టం వచ్చినా మాకు మా అమ్మకి మా నాన్నకి చెప్పుకోవడం అనేది మాకు అలవాటు లేదండి. మాకు అమ్మ ఆవిడే, మాకు జన్మ ఇచ్చింది కూడా ఆవిడే మాకు. ఎందుకంటే మాకు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరండి ఇప్పుడు. ఎందుకంటే ఆవిడ వింటుంది కానీ మాకు అనుభవం లేదు. ఆవిడ వింటోంది అనేది చూడగలిగే అనుభవం మాకు లేదు. ఆవిడ మమ్మల్ని చూస్తోంది, వింటోంది. కానీ మాకు మాత్రం అందరికీ కూడా, మా పిల్లలందరికీ కూడాను ఏదైనా అసలు అమ్మకు చెప్పడమే అలవాట్లేదు, వాళ్ళకి చెప్పడం కాదు. మమ్మల్ని చూస్తేనే ఆవిడ గ్రహించేది మా సమస్య ఏంటి, మా ఇబ్బంది ఏంటి, మా బాధ ఏంటి అనేది గ్రహించేది. ఆవిడే మాకు తల్లి తండ్రి సమస్తము ఆవిడే మాకు.
మొదటిసారి అమ్మతో మీరు మాట్లాడిన గుర్తు ఎప్పుడున్నది? ఏం మాట్లాడింది?
1958వ సంవత్సరం ఎండాకాలంలో నాకు సెలవులండి. అప్పుడు ఒకరోజు ఒక మిట్ట మధ్యాహ్నం ఎండలో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా బాపట్ల నుంచి Jillellamudi కి నేను మా తమ్ముడు నడిచి వచ్చామండి. పోతుకూచి రవీంద్రనాథ్ మా తమ్ముడు, మేమిద్దరం కలిసి నడిచి వచ్చామండి. వచ్చి నేను కాళ్ళు కడుక్కొని వచ్చామండి లోపలికి. ఆ పాత కుటీరంలో ఆవిడ మంచం మీద కూర్చుని ఉన్నారు. ఒక ఆకుపచ్చ నేత చీర కట్టుకుని కూర్చుని ఉన్నారు. నేను లంగా జాకెట్ ఓణి వేసుకుని వచ్చానండి. నన్ను చూసి రామ్మ జ్యోత్స్న అన్నది. అంటే నాకు అప్పుడు అనుమానం వచ్చిందండి, ఈవిడికి నా పేరు నేను చెప్పలేదు, ఈవిడికి నా పేరు ఎవరు చెప్పారు, ఇవాళ నేను వస్తానని కూడా అంతకుముందు మేము అనుకోవటం లేదు. సడన్గా బయలుదేరి వచ్చాము, ఈవిడికి నా పేరు ఎట్లా తెలిసింది అనుకున్నా. మళ్ళీ మా నాన్న చెప్పుంటాడు అనుకున్న, చిన్నతనం కనుక నాకు అనుభవం రాహిత్యం వలన మా నాన్న చెప్పారని అనుకున్నానండి. అది నా ప్రథమ దర్శనం. ఆ ఇమేజ్ ఈరోజు కూడా నాకు పోలేదండి. నాకు ఎప్పుడు ఆవిడని అనుకున్నా ఆ ఆకుపచ్చ చీరతో ఆవిడ కూర్చున్నటువంటి స్వరూపమే నాకు కనపడుతుంది అన్నమాట.
మీ అమ్మ మిమ్మల్ని ఇంతమంది పిల్లల్ని పెంచింది, మరి ఆమె లోకాన్నంతా పిల్లలుగా చూసి పెంచింది. వీళ్ళిద్దరికీ తేడా ఏమన్నా మీకు కనిపించిందా?
అంటే మేమంటే మాత్రం ఆవిడకి అపారమైనటువంటి అవ్యాజమైనటువంటి కరుణా ప్రేమ అండి. ఎందుకంటే ఈరోజు ఉన్న స్థితికి వచ్చాం, ఆ రోజు మాకు ఉన్నత స్థితి లేదు, ఈ స్థితికి వస్తామని కూడా తెలియదండి. అయినా కూడాను ఎవరితో తేడా లేకుండా అందరికంటే ఎక్కువగా ప్రతిదానికి ముందు మమ్మల్ని పిలిచి, మీకు ఒక విషయం చెప్పాలండి, అప్పుడు ఆవిడ ఆరోగ్యంగానే ఉండేవారు. అయితే కూడా డాక్టర్స్ న్యూరోబియాన్ ఇంజక్షన్ వేయించుకుంటే మంచిదమ్మా అని చెప్పేవారు. నేను ఎండీ చేస్తున్నానండి అప్పుడు 1967, 66, 67లో. నా కోసం జీప్ పంపించి నేను వచ్చి ఇంజక్షన్ చేస్తే కానీ ఆవిడ ఆ న్యూరోబియాన్ ఇంజక్షన్ చేయించుకునేవారు కాదు. అందరు అనేవాళ్ళు, అదేంటమ్మా జ్యోత్స్న వచ్చి ఇవ్వాలా ఈ ఇంజక్షన్కి అనేవాళ్ళు. అది పిల్లల డాక్టర్ కదరా, పసిపిల్లలకి ఇచ్చినట్టు ఇస్తుంది నాకు. అది ఆవిడ అపార కరుణకి ఒక నిదర్శనం అండి. నాకు ఇంత ప్రాక్టీస్ వచ్చి నేను ఇంత బాగుండాలని నాకు ఆవిడ శరీరాన్ని ముట్టుకునే అర్హతను కానీ, ఇంజక్షన్స్ ఇచ్చేటువంటి ఇదిని కానీ నాకు ఒక ప్రత్యేకతను ఆవిడ ఆపాదించి ఆ రోజే నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తి అనేట్టుగా ఫీల్ అయ్యేట్టు చేసింది అనమాట. అలాగే నేను ఎనాటమీ పరీక్షలు రాసేదానండి. 1960లో ఎనాటమీ పరీక్షలు రాస్తుంటే నాకు ఇక్కడ ముందే నేను వచ్చి ఈవిడ దండం పెట్టుకుని వెళ్ళేదానండి. అది ఆనవాయితీగా ప్రతి పరీక్షకు ముందు రావటం వెళ్ళటం జరిగేదండి. నేను ఈ క్వశ్చన్ నాకు ఇక్కడే నాకు ఆవిడ కొన్ని చెప్పేదండి. ఈ ప్రశ్న ఎలా ఉంటుంది, ఆ ప్రశ్న ఎలా ఉంటుంది, ఇలా ఉంటే లివర్ ఎలా ఉంటుంది, అలా ఉంటే ఆ బోన్ ఎలా ఉంటుంది అని అడిగేది. అంటే నేను వెళ్ళి అవి చూసుకునేదాన్ని, ఓహో ఇవేవో వస్తాయి నాకు అని. కానీ కొన్ని నేను చదవక కానీ, చదివినా నాకు అర్థం కాక కానీ, లేదా అనేక ఒడిదుడుకుల వలన ఒక్కొక్కసారి పరీక్ష అప్పుడు నాకు అర్థమయ్యేవి కాదండి ప్రశ్నలు. అప్పుడు నాకు ఎగ్జామ్ పేపర్ మీద ఒక పక్కన ఆ ఆన్సర్ కనిపించేదండి ఇట్లా. అప్పటికి నేను చేసినటువంటి సాధన లేదు, లేదా నేను ఆవిడని పూర్తిగా అప్పుడు దేవుడు అని అనుకున్నది కూడా లేదు. అయినా కూడా నాకు పక్కనే ఆన్సర్ షీట్లో ఆ పక్కన షీట్ కనిపించేది, ఆ బొమ్మ ఏంటి, ఆ ఆన్సర్ ఏంటి అని కనిపించేది. ఓహో ఇది కదా నేను అప్పుడు అనుకున్నది అని ఇక్కడ నాకు కనిపించింది కదా అని అప్పుడు ఆన్సర్స్ రాసేదానండి.
మీ ఇంట్లో సరే మీరు చదువుకున్నారు, మీ చదువుకోవటాలు, మీ చెల్లెళ్ళు చదువుకున్నారు, అక్కడ చాలా ఇదైంది. శుభాలు అశుభాలు కూడా చాలా జరిగినాయి అక్కడ Jillellamudi లో మీ కుటుంబానికి సంబంధించినంత వరకు.
ఒక్కటే ఏంటంటే అనేక శుభాలు జరిగిన అశుభాలు జరిగితే ఎవరికైనా సంతోషమే కదండి, అశుభాలు జరిగినప్పుడే కదా బాధ.
వాట్
కానీ ఏ అశుభం జరిగినా కూడా మాకు ఎప్పుడు కూడాను అరే ఏంటి ఈవిడ ఉండి అశుభం జరిగింది అనిపించలేదు. అటువంటి ట్రైనింగు బేసిక్ స్ట్రక్చర్ ఆవిడ మాకు ఇచ్చేశారండి. దానివల్ల మా తమ్ముడు చనిపోయాడు అక్కడే, అక్కడ ఉండగానే మా నాన్నగారు కూడా పోయారు, మా చెల్లికి తలకు దెబ్బ తగిలింది, నేను ఒక ఇదిగా వివాహం చేసుకున్నాను. అయినా కూడా వీటన్నిటిలో కూడా మాకు ఎక్కడా కూడాను ఈ అశుభాలకు కారణం ఈవిడ, లేకపోతే ఈవిడ ఉండి మనకు అశుభాలు జరిగాయేంటి, ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్న మాకు ఎవరికి ఉత్పన్నం అయ్యేది కాదండి. ఎవరి సంగతి ఎలా ఉన్నా నాకు అసలు అనిపించదండి. అసలు ఆవిడ గురించి తలుచుకుంటే ఇప్పుడు దుఃఖం తప్పించి నాకు ఇంకేం లేదండి. ఆ దుఃఖమో ఏంటో చెప్పలేను, ఒక ఉద్వేగం అంతే.
అమ్మ మనం దుఃఖపడ్డా ఆమె దుఃఖపడేది, మనం బాధపడ్డా ఆమె బాధపడేది. అట్లా అమ్మ కోపగించుకున్న సందర్భాలు కానీ అమ్మ దుఃఖించిన సందర్భాలు కానీ ఏమన్నా మీరు చూచారా?
అంటే నాన్నగారికి అప్పులు ఉండేవండి. అప్పులు ఉంటే మాకందరికి తెలుసండి. నేను అందులో అందరికంటే పెద్దదాన్ని కాబట్టి ఆయనకున్నటువంటి అప్పులు, ఆయనకున్నటువంటి ఇవి అన్నీ నాకు తెలిసేవండి. అమ్మ ఆవిడ నగలు, వడ్డాణం, వంకీలు లాంటివి, కాసుల దండ ఎవరో మహాత్ములు చేయించి ఇచ్చినవి ఆవిడకి, అవన్నీ మా కోసం ఇచ్చి దాన్ని తాకట్టు పెట్టి అమ్మో మీరు అప్పులు తీర్చండి రా అని చెప్పింది. ఆ రోజు మమ్మల్ని చూసి ఆవిడ కంట నీరు పెట్టుకుంది, ఆవిడ చూసి మేము కంట నీరు పెట్టుకున్నామండి. అది ఒక మరుపురాని సంఘటన అనమాట. భగవంతుడు మాకు నగలిచ్చాడు, ఏమైనా మీకు ఇష్టమైనట్టు చేసుకోమని నడిచే దేవుడు మాకు నగలిచ్చాడు.
అమ్మ ఇప్పుడు మీకు మామూలుగా మనకు ఎక్కువగా తల్లిగానే ఎక్కువగా మనం దగ్గర చేరాము. తర్వాత చాలా చాలా అనుభవాలు వచ్చి ఉండొచ్చు, రకరకాల అనుభవాలు రకరకాలకు వచ్చి ఉండొచ్చు. అట్లా మీకేమన్నా అతీతమైన శక్తులు అమ్మ దగ్గర ఉన్నాయి అని ఎప్పుడన్నా అనిపించిందా?
అంటే ఇప్పుడు నేను హాస్పిటల్లో పేషెంట్స్ని చూస్తూ ఉంటామండి. చూస్తున్నప్పుడు కొన్నిసార్లు కసురుకుంటాం పేషెంట్స్ని. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేటప్పుడు విపరీతమైన రష్ ఉంటుంది, మనకు అనుభవ రాహిత్యం ఉంటుంది, వాళ్ళు సాటి వాళ్ళు మనలాంటి మనుషులే అనే ఆలోచన చేస్తూ చూస్తూ చూస్తున్న కొద్దీ అది పోతుంది. అలా ఎట్లాగో ఉండేదన్నమాట. నేను ఎప్పుడు అనేదాన్ని, ఆ పేషెంట్స్కి అవుట్ పేషెంట్ టికెట్ అనేది ఒక రికార్డ్ అండి, గవర్నమెంట్ రికార్డు. అది పారేసుకుని వచ్చేవాడు. అరే ఇన్ని పరీక్షలు చేయించి అన్ని వాల్యుబుల్గా దాని మీద ముఖ్యమైనటువంటి విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది పారేసుకొస్తారు ఏమిట్రా అని నాకు భలే బాధగా ఉండేదండి. అంటే అది పోయినందువలన పిల్లలకు మనం కరెక్ట్గా వైద్యం చేయలేము అని. అందుకని నేను ఎప్పుడు అనేదాన్ని అనమాట, ఏమ్మా పిల్లలు చించేశారండి అనేవాళ్ళు. రూపాయి నోటు అయితే ఇస్తారా, 10 రూపాయల నోటు అయితే ఇస్తారా, అది ఊరికే వస్తుంది కదా, దాన్ని ఎందుకమ్మా అట్ట చింపుతారనేది. ఒకసారి నేను Jillellamudi వెళ్ళానండి. అమ్మ ఏదో పేపర్ అడిగింది. ఆ కాగితం చిన్న పర్సులోంచి తీశానండి. తీస్తే అది చినిగిపోయింది. నన్ను చూసి రూపాయి నోటు అయితే ఇలాగే చించుతావా, 10 రూపాయల నోటు అయితే ఇలాగే చించుతావా అని. అప్పటి నుంచి ఏంటంటే ఈవిడ అనుక్షణం మనతో ఉంటుంది, మనలో ఉంటుంది, మనమై ఉంటుంది. ఒకళ్ళు మనం ఎవరన్నా మనం వైద్యం చేసాం, ఒకళ్ళు మనకు నమస్కారం చేశారు, అప్పుడు ఆవిడ మనలో ఆమెగా ఉన్నదన్నమాట. ఏమండి, మనం ఒకళ్ళలో ఒక దైవత్వాన్ని, ఒక మంచి లక్షణాన్ని గుర్తించినప్పుడు వాళ్ళల్లో ఆమె దైవంగా ఉండి మనకు ఆ గుర్తింపుని, మనకు ఆ ఊహని, ఆ స్పందన ఇస్తుందన్నమాట. కనుక అక్కడి నుంచి ఆ రోజు నుంచి నాకు అదొక భావన అండి కంటిన్యూస్గా. రెండవది ఏంటంటే అన్నిటికంటే పెద్ద మిరికలు ఏమిటంటే ఇవాళ నేను ఇలా నిలబడటం అండి. ఈరోజు నేను నిలబడటం అనేది ఆవిడ మహాత్యాల్లోకి చాలా పెద్ద మహత్యం అండి. నిరాధారమైనటువంటి మేము, అంటే ఇవాళ నిరాధారం అనుకోకూడదు, ఆవిడ నిరాధారం, మేమందరం ఆధారం, మనకు ఆవిడ ఆధారం, ఆవిడ నిరాధారం అండి. ఏమండి, అయితే మనకి ఎప్పుడు ఆవిడ ఉంటున్నా కూడా ఈ ఊర్లో అంటే ప్రాక్టీస్ చేయాలన్నా, ఒక కాలు మీద మనం నిలబడాలన్నా వెనకాల ఎంతో పెద్దవాళ్ళు మన ఇంట్లో డాక్టర్స్ అయ్యి ఉండి ఎంతో చేయాలన్నమాట. కానీ అటువంటిది ఏమీ లేకుండా కూడా ఒక పేరు శిశు వైద్యము అంటే ఇదిగో ఆవిడకు కూడా ఒక చిన్న ఒక సూక్ష్మమైనటువంటి సూది మనంత స్థానం ఆవిడకు ఉన్నది అనే స్థితికి నేను రాగలగడానికి ఆవిడ యొక్క అపారమైనటువంటి అసాధారణమైనటువంటి అనితరమైనటువంటి అనుగ్రహమే కారణం అండి.
మీరు ఆధ్యాత్మిక రంగంలో కూడా అసలు అమ్మ ఏమీ సాధనలు చెప్పలేదు అని అంటుంటారు. అమ్మ చెప్పిందంతా సాధనే, మన జీవితం అంతా సాధనే. కానీ మీరు విడిగా కూడా ఆధ్యాత్మిక సాధనల్లో బాగా ఇది చేసినటువంటి వారు. అమ్మ నిజంగా ఏమీ చెప్పలేదా? మనకిచ్చినటువంటి ఈ అనుభూతులే ఆ సాధనకు ఆధారమా?
లేదండి, అనుక్షణం ఆవిడతో ఉండటం, ఆవిడ దగ్గర ఉండటం, ఆవిడని పరిశీలించటం, ఆవిడ మనని తాకటం, అందరినీ అన్నిసార్లు ముట్టుకోదు ఆవిడ. వెళ్ళిన దగ్గర నుంచి 24 గంటలు మనని చేయబెట్టదు, 24 గంటలు మన నెత్తి మీద చేయబెట్టదు, 24 గంటలు మనని తాకదు, 24 గంటలు మన్నే చూడదు. కానీ ఆవిడ దృష్టి, ఆవిడ స్పర్శ, ఆవిడ ఇది కూడా, ఆవిడ స్పర్శ మనకు స్పర్శ దీక్ష, ఆవిడ దృష్టి మనకు దృగ్దీక్ష. ఆవిడ మన గురించి 24 గంటలు ఆలోచిస్తుంది. అది ఒక చేప పిల్లల్ని చేప పెంచినట్టు, లేకపోతే ఒక అదేదో చెప్తారు చూడండి, తాబేలు వాటి పిల్లల్ని చూసుకుంటూ పెంచినట్టు, ఇలా అనేక దీక్షల్లోకి అదంతా అదేనండి. అసలు మొత్తం అదే, అసలు ఉన్నది అది. దానికి ఆవిడ కృష్ణుడిలాగా మాయబూసి మనకి ఇదిగో నేను నిన్ను ఊరికే ముట్టుకున్నాను, నీకు అన్నం పెట్టాను, నీకు ఇది చేశాను అది చేశాను అనేది చాలా పైకి నటనండి.
ఈ రకంగా ఆలోచన చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా అమ్మ దైవంగా కానీ అవతారమూర్తిగా కానీ ఏదన్నా
నాకు ప్రతి భగవత్ స్వరూప్, ప్రతి ఏ భగవత్ స్వరూప్ అంటే నాకు కొంచెం నా ఆలోచనలో తీక్ష్ణత కొంచెం ఎక్కువ అని నేనే అనుకుంటుంటా ఇప్పుడు. కనుక అలా తీక్ష్ణంగా నేను ఏదైనా ఒక జపం చేసుకున్నా, ఒక పూజ చేసుకున్నా, ఏదన్నా చేసినప్పుడు నాకు ఆవిడ వచ్చేస్తుందండి. అట్లా నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఒక గంధపు వాసన వచ్చేస్తుంది. అంటే ఈ వాసన ఏంటంటే ఆవిడతో ఉన్నప్పుడు మాకు తెలుసు ఆ వాసన ఏంటని. అది అనుభవ వైద్యం, ఒకళ్ళు చెప్పేది కాదు. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఆమె పక్కన కూర్చుంటే ఆమె సెంట్లు పర్ఫ్యూమ్స్ పూసుకుని కాదు, ఆవిడ దగ్గర నుంచి నిత్యము ఒక సువాసన వచ్చేది. అది కాకుండా ఆవిడ నాకు ఒకసారి చెప్పారండి, మేము పరంపర సోపానపటం ఆడుతూ ఉంటే ఆమెతో మేము పరంపర సోపానపటం ఆడామండి. ఆడితే మేము చిన్నవాళ్ళం, 16 ఏళ్ళు 17 ఏళ్ళు, నీకు ఇంకొక బాట పడితే నీకు పెద్ద పాము కరుస్తుంది, పెద్ద పాము కరుస్తుంది, పెద్ద పాము కరుస్తుంది అనేదాన్ని. అదేనే అదే కరవాలి అన్నది. ఇప్పుడు కొంత దూరం కొంచెం ఇందులో ఓనామహాలు నేర్చుకున్న తర్వాత ఓహో ఆవిడ సాక్షాత్తు షోడశీ స్వరూపి అని నాకు ఇప్పుడు అర్థమైంది. పెద్ద పాము కరవడం అంటే ఏం లేదు, ఈ షోడశీ స్వరూపి, అందుకని ఆవిడ అలా చెప్పింది. అది నాకు అప్పుడు నేను షోడశి అంటే నాకేమర్థం అవుతుంది, అది షోడా అని అర్థమవుతుంది అప్పుడు నాకు. అందుకని ఆవిడ ఇలా చెప్పింది, అప్పుడు నాకు చెప్పిందని నాకు అనిపిస్తుంది.
మనం చిన్నప్పుడు 1963, 62, 63లో వెళుతున్న రోజుల్లో అమ్మకు అకస్మాత్తుగా అంటే ఆమె యొక్క సంకల్పం లేకుండా ముద్రలు వస్తుండేవి, ముద్రలు పడేవి.
ముద్రలు పడేవి. అవునండి,
చాలా ఆశ్చర్యంగా ఉండేది.
అవునండి,
అంటే ఒక యోగికి పడ్డ ముద్రలాగా కాకుండా సహజ సిద్ధంగా అమ్మకు ముద్రలు పడుతూ ఉండేవి. ఆ ముద్రలు చూసినప్పుడు ఒక్కోసారి ఒక్కొక్క దేవతగా, ఒక్కోసారి ఒక్కొక్క దేవతగా అలా ఆలోచనలు. ఈ దసరా పూజల్లో కూడా అమ్మ అట్లాంటి సన్నివేశాలు మనకు కనిపిస్తూ ఉన్నది. అట్లా అనిపించినప్పుడు మీకు ఏమని ఆలోచన వచ్చింది
అంటే ముఖ్యంగా దసరాల్లో చివరి 3 రోజులు మాకు సెలవులు ఉండేవండి, కనుక నేను అప్పుడే రాగలిగేదాన్ని అండి. అలా వచ్చినప్పుడు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 దాకా అలా కదలకుండా.
చెప్పండి?
తర్వాత రెండవది ఏంటంటే, ఇప్పుడు నేను ఎక్కడికన్నా గుడి అంటే ఇది నా భ్రమో నిజమో నాకు తెలియదు, ఎక్కడికన్నా గుడికి వెళ్ళి ఎక్కడ చూసుకున్నా కూడా నాకు అంటే ఒకటే ఏంటంటే మొదట్లో ఆవిడని అని అనుకోకపోతే నాకు తృప్తి ఉండదండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం బెజవాడ పెడతాం, కనకదుర్గ అమ్మవారిని చూస్తాం, అమ్మ నువ్వు ఇక్కడున్నావా, ఈ రూపంలో ఉన్నావా అనుకుంటే కానీ నాకు తృప్తి ఉండదండి. అలా జరిగిన తర్వాత కొన్నాళ్ళు ఇప్పుడు ఏమిటంటే అక్కడికి పోతే ఏమో కనపడదు, ఆమె కనపడదు, ఈ రూపమే కనపడదు.
ఇప్పుడు మనతోటి సుమారుగా సమాన వయస్సు హైమది, ఆమె గర్భవాసాన జన్మించింది. మనల్ని అమ్మ ప్రేమించింది, ఆమెను అమ్మ ప్రేమించింది. ఆమెను ఎట్లా ప్రేమించిందో మనల్ని కూడా అట్లా ప్రేమించింది.
అంతకంటే మన ఎక్కువ ప్రేమించింది, అంతకంటే మన ఎక్కువ ప్రేమించింది, లేదా మన మీద ఎక్కువ ప్రేమ చూపింది.
అంతకంటే ఎక్కువగా
మనం ఇట్లా అనుకోకూడదు కదా అని అలా చూపించింది.
చూపించింది. కరెక్ట్. మరి అట్లా ఏమన్నా హైమతో మీ అనుభవాలు ఏమన్నా ఉన్నాయా అట్లా పంచుకున్న రోజుల్లో?
అంటే ఒకటండి, నడిస్తే కాలి కింద మనం మన కాలి కింద ఎన్నో జీవరాశులు చనిపోతూ ఉంటాయి లేదా పడుతూ ఉంటాయి, వాటికి బాధ కలిగిస్తాం, వాటికి కూడా బాధ కలిగిస్తామేమో అనేటువంటి బాధ అనుక్షణం ఆ అమ్మాయిలో నేను చాలా రోజులు చూశానండి. అదొకటి నాకు చాలా ప్రత్యేకం. నడిస్తే మనం నడవకుండా ఎట్లా ఉంటాం అసలు, నడిస్తే చీమ దోమ తావకుండా ఎట్లా ఉంటుంది? కానీ ఆ అమ్మాయికి ఏంటంటే చీమ దోమ కూడా తను ఇదైపోతుందని అనిపించేదండి. అందులో ఆ అమ్మాయి చాలా విషాదమైన సంఘటన ఏంటంటే నా చేతుల్లోనే ఆ చరమదశ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగడం అనేది అది ఒకటి మర్చిపోలేనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన.
డాక్టర్గా కొన్ని విషయాలలో మీ చేతి మీదుగా Jillellamudi ఇప్పుడు రవి బిడ్డ కానివ్వండి, మరి హైమ కానివ్వండి, ఇట్లా వచ్చారు కొంతమంది. కానీ మీలో ఇప్పుడు మనం చేస్తున్నటువంటిది అమ్మ మనకు ఇచ్చినటువంటి పని మనం చేస్తున్నాము, ఇట్లా ఆలోచన ఉంటుంది సహజంగా. మనం చేస్తుంటాం, మన ధర్మం మనం చేస్తుంటాము. కానీ ఎప్పుడన్నా మీకు అనిపించిందా, అయ్యో మన వల్ల కాలేదే ఈ పని, అమ్మ మనకి ఎందుకు ఆ అవకాశం ఇవ్వలేదు?
అలా చాలా చాలా అనిపించినాయండి. అది ఒక ఆఘాతమే ఇలా నా కంట్లోంచి నీళ్లు గారిస్తుంది చాలా అండి. దాని గురించి డీటెయిల్డ్గా చెప్పలేను, బట్ పెద్ద అగాధం అండి, అదొక పెద్ద అగాధం నా జీవితంలో.
అదే అదే. తర్వాత నాన్నగారితో మీ నాన్నగారు మరి అందరినంటే నాన్నగారు ఇద్దరు కూడా ఏరా అంటే ఏరా అనుకునేంత సాన్నిహిత్యం.
వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అండి. నాన్నగారును Jillellamudi నాన్నగారు, అమ్మ నాన్నగారు, మా నాన్నగారు క్లాస్మేట్స్ అండి. బాపట్లలో కలిసి చదువుకున్నారండి. అది అందువలన వాళ్ళు యారా అంటే యారా అనుకునేవారు.
అదే అదే అంత చనువు ఉన్నది. ఆ చనువును మీరు గమనించారు కదా, వాళ్ళలో ఎక్కడన్నా పొరపాటునన్నా పొరపొచ్చాలు కానీ ఏమైనా వచ్చినాయా నాన్నగారి చూపులలో?
అంటే నాన్నగారు చాలా స్వతంత్రంగా సాధారణంగా ఉండడానికి ప్రయత్నం చేసేవారండి మా నాన్నగారితో. కానీ మా నాన్నగారు మాత్రం మంచం మీద వాడి భర్త, నాన్నగారు అమ్మని ఎప్పుడు అమ్మ అనేవారు కాదండి. మంచం మీద వాడికి చెప్పుకోండి, మంచం మీద వాడిని అడగండి, మీద వాడితో మాట్లాడండి అలా చెప్పేవారు. కనుక ఎప్పుడు ఈయన ముందు అతిక్రమించేవారు కాదండి. అసలు ఆ చనువును వాడుకునేవారు కాదు, మమ్మల్ని ఎవరిని వాడనిచ్చేవారు కూడా కాదు.
ఆశ్చర్యం ఏంటంటే హైమకు మొదటిసారిగా మీ నాన్న పాద నమస్కారం చేశారు, ఆ సాష్టాంగ నమస్కారం చేశారు.
చేశారు. అవునండి.
అప్పటిదాకా ఎవరు హైమకు అట్లా నమస్కారం.
ఆ అమ్మాయిలు అదే కాదండి, మా నాన్నగారు ఇంకో మాట చెప్పేవారు, మీరందరూ వెళ్ళి అమ్మ అమ్మ అని ఆవిడకి దండం పెడుతున్నారు, ఆవిడ గృహస్థ జీవితం నుంచి విరమించి సన్యాసి కాలేదు. నాన్నగారు ఇంతమంది స్త్రీ పురుషులందరూ వచ్చి ఆవిడని తాకి ఆవిడని ముట్టుకుని ఆవిడకి దండాలు పెట్టి ఇన్ని చెయ్యాలంటే వాటన్నిటిని ఆయన ఎటువంటి తేడా చూపించకుండా అంత పవిత్రంగా సంస్కృతితో ఉన్నారంటే ముందు మీరు ఆయనకి దండం పెట్టాలని చెప్పేవారండి నాన్నగారు.
చాలా సంతోషం. అటువంటి ఆలోచన ఆ రోజుల్లోనే మరి మీ నాన్నగారికి వచ్చిందంటే, ఎందుకంటే ఒక తనతో చదువుకున్న ఒక అమాన్య కరణం గారిని మరి ఒక అతీతమైనటువంటి శక్తికి భర్తగా ఆయన అనుమతి లేనిదే మనం పోలేము అక్కడ.
అంత అతీతమైనటువంటి శక్తికి భర్త కావాలంటే ఆయన అర్హత ఏంటో ఆలోచించండి అని చెప్పేవారండి.
అదే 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 కరెక్ట్. కనుక అట్లా ఉండేది, బాగుంది సేవ. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా అమ్మతోటి ప్రయాణాలు చేశారా? అమ్మ చాలా చోట్ల తిరిగింది.
లేదండి, నేను అంటే నా చదువు వల్ల నేను ఎండాకాలం సెలవుల్లో తప్పించి రాలేకపోయేదాన్నండి. ఎక్కువ ఏదో ఆదివారం ఒక పూట అలా వచ్చి గబక్కన చూసి వెళ్ళటమే కానీ ప్రయాణాలు ఎక్కడికి చేయలేదు.
విశ్వజనని సేవా పరిషత్ సేవా కార్యక్రమాల్లో మీరు వేటిట్లో ఎట్లా పాల్గొన్నారు? ఏదైనా కార్యక్రమాలు?
నేను ఎందులో పాల్గొనలేదండి. భలే, నేను ఎందులో నేను పాల్గొలేదు. నా పొట్టకి నేను కష్టపడుతున్నాను అంతే. అన్నయ్య
ఆలయ ప్రవేశం చేసిన తర్వాత, అమ్మ ఆలయ ప్రవేశం చేసిన తర్వాత అమ్మ అంతకుముందు మీకు ఇచ్చినటువంటి అనుభవాలు, ఆ తర్వాత ఇచ్చినటువంటి అనుభవాలు ఏమైనా ఉంటే వాటిట్లో ఏదైనా తేడాలు ఉన్నాయా? అవే అనుభవాలు అట్లానే జీవితాంతం కాదు.
ఏమీ లే అసలు. అంటే ఒకటండి, అసలు ప్రప్రథమంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్నది ఏంటంటే ఆవిడ పూర్తిగా మా అమ్మ ఈ కిరీటం ధరించి అవన్నీ ఉన్నదానికంటే కూడా ఆకుపచ్చ చీరలో అలా మంచం మీద కూర్చొని మా తలలో పేర్లు తీస్తున్నట్టు, మా వెంట్రుకలు రాస్తున్నట్టు, అది మాకు చాలా ఆప్యాయమైనటువంటి ఊహ అనండి, నిజం అనండి, జ్ఞాపకం అనండి, ఎక్స్పీరియన్స్ అనండి. అది దాని తర్వాతనే మిగిలినవన్నీ. అలా మిగిలిన వాటిట్లో కూడాను మాకు ఆవిడ లేదు అంత ముందు వెనక అనేది లేదండి. ఆవిడ ఉన్నది, ఉంటోంది, ఉంటుంది అంతే. ఇక అందులో అనుభవాలకి తేడా లేదండి, అనుక్షణం. కాకపోతే మరణం మరుపే మరణం అని చెప్పినట్టుగా మేము ఎప్పుడన్నా మర్చిపోతున్నామేమో కానీ మర్చిపోతే మాత్రం ఆవిడ కొరడా పుచ్చుకొని మాకు జ్ఞాపకం చేస్తుందండి, సమస్య లేదు. అందువలన అసలు వేరే అనుభవాలు వేరే లేదు, అసలు ముందు వెనక లేదు, ఎప్పుడూ ఉన్నది.
కనుక అమ్మ ఎప్పుడూ మీతోనే ఉంటున్నది, మన వెంటనే ఉంటున్నది, మనల్ని నడిపిస్తున్నది. మనం మరిచిపోయినా మనకన్నా జ్ఞాపకం చేస్తూ ఒక విశ్వాసం, పరమ విశ్వాసం మనలో ఉన్నది. అట్లాంటి విశ్వాసంతో భావితరాలకు మీరేం చెప్పగలుగుతారు అమ్మను గురించి?
తాను ఒక మెతుకు తినకుండా, ఒకటి అవసరం లేకుండా, చిన్న అవసరం కూడా ఆవిడకి లేదు, అలా లేకుండా అవ్యాజమైనటువంటి కరుణతో తాను ఒక ఆదర్శంగా చూపించదలుచుకుంది. ఇదిగో ఇలా చెయ్యాలి మనుషులు కానీ భావితరాలకు ఆవిడ చూపించాలనుకుంది. దాంట్లో ఏ కొద్ది మనం పాటించినా కూడా మనం కూడా చాలా ఉన్నతమైనటువంటి సంస్కారవంతులం అవుతాం. ఆమె ఒక్కటే చెప్పింది. ఆమెకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎవరొచ్చినా నవ్వుతూ మా అమ్మ అన్నం పెట్టేది, ఏ టైంలో అడిగినా పెట్టేది, ఎప్పుడు వచ్చినా విసుక్కోకుండా. అది ఒక్కటి. మన ఇంటికి ఎవరో వచ్చారు, వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు. మేము 14 మంది, మేము 30 సంవత్సరాలు ఉన్నాం అక్కడ, రూపాయి ఇవ్వకుండా. అలా ఎవరు ఇప్పుడు ఈ కాలంలో మన ఇళ్ళకి రారు. ఆ వచ్చిన అతిథులకైనా సరే అతిథి దేవో భవ అనుకుని ఆ వచ్చిన ఒక్కడికి మనస్ఫూర్తిగా మనస్సులో కల్మషము వేరే ఆలోచన లేకుండా వాళ్ళ కడుపు నిండా మనం అన్నం పెట్టి కనుక పంపించగలిగితే ఆవిడ ఆదర్శమా, ఆవిడ అనుకున్న దాంట్లో మనం ఒక రేణువైనా చేసిన వాళ్ళం అవుతాం.
బాగుంది, చాలా సంతోషం. మరి మీరు ఏదో డాక్టర్గా మీ ఉన్నారు, అక్కడ కూడా విద్యాలయము, వైద్యాలయము, ఆదరణాలయము, అన్నపూర్ణాలయము, ఏవో రకరకాల ఆలయాలు ఉంటున్నాయి.
ఉన్నాయి ఉన్నాయి,
దానిలో మన శేష జీవితం ఏమైనా కొంత సర్వీస్ చేయడానికి అవకాశం ఉందా?
అది చూడాలన్నయ్య. ఇంకా అంటే పిల్లలు విదేశాలతో ఉండటంతో ఇప్పుడు నేను వాళ్ళ చుట్టూ తిరగడం సరిపోతుంది కనుక అది నేను ఇంకా ఆలోచించలేదు. ఆలోచిస్తే అంటే తప్పదు. అమ్మకే చెప్పింది, మా అమ్మకి చెప్పింది, మేము 6 మంది అమ్మాయిలు ఒక అబ్బాయి ఉన్నప్పుడే నీకు అక్కడ ఏమాత్రం కష్టం దోచినా రాజ్యలక్ష్మి నువ్వు అక్కడ ఉండాల్సిన పని లేదు, Jillellamudi ఇక్కడ నీ అన్నం నీకు ఎప్పుడూ ఉంది అని చెప్పి. కనుక మా అన్నం కూడా అక్కడిదే మేము ఇక్కడ తింటున్నాం అనుకుంటున్నాం. కనుక మేము ఇక్కడికి వచ్చా, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అన్నం తినడానికి నిరభ్యంతరంగా వచ్చేస్తాం.
చాలా సంతోషం. మొత్తం మీద మీ అనుభవాలు కానివ్వండి, మీకు అమ్మ ఇచ్చిన అనుభవాలు కానివ్వండి, అమ్మతో మనకున్నటువంటి అనుబంధం కానివ్వండి, కాసేపు చర్చించుకునే అవకాశం మనకు కలిగింది. చాలా సంతోషం. ఈ మాత్రం లోకానికి మనం, ఎందుకంటే మనం అనుభవించిన వాళ్ళని చెబితే లోకానికి వచ్చేటువంటి తరాల వాళ్ళకి అమ్మ యొక్క సందేశం అందించిన వాళ్ళం అవుతాము అనే దృష్టితోటి మీ దగ్గరికి రావటం జరిగింది.
మేము ఆవిడ లడ్డూ చేసి, ఆమె లడ్డు అయి లడ్డూ చేసి లడ్డు అయి లడ్డు మాకు పెట్టి మాతో లడ్డు ఆవిడ తినిపించింది.
చాలా సంతోషం, చాలా సంతోషం.
మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హో మాత. మీ ravuriprasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.